అందరికీ నమస్కారం అండి. గతంలో ఎలా అయితే నా మీద పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చిందని ఛానల్ వాళ్ళు, మీడియా వాళ్ళు అండ్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఎలా అయితే ప్రచారం చేశారో అదే పాత న్యూస్ తీసుకుని వచ్చి మళ్ళీ టెలికాస్ట్ చేస్తున్నారు, పాజిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది అని చెప్పి. ఇంకా షార్ట్ షీట్ నేనే చూడలేదండి, ఇంకా షార్ట్ షీట్ నా చేతికే రాలేదు. సో అలాంటిది మీ చేతికి ఎలా వచ్చింది? మీరు ఇలాంటి న్యూస్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను చాలా ప్రయత్నిస్తున్నాను. ఈ మధ్య కాలంలో ఎన్టీవీలో మళ్ళీ న్యూస్ యథావిధిగా చేస్తున్నారు. ఎన్టీవీతో నాకున్న ప్రాబ్లం ఏంటంటే అక్కడ క్రైమ్ రిపోర్టరు రమేష్ వైట్లా అని చెప్పి ఆయన ఉన్నారు. లాస్ట్ టైం కూడా పుడింగ్ ఎలిమెంట్ విషయంలో కూడా ఇట్లానే రాంగ్ న్యూస్ వేశాడు అతను. నేను ఎన్టీవీకి వెళ్ళాను, అక్కడ ఎవరు లేరండి, చౌదరి గారు రాలేదన్నారు. సరే అండి అని చెప్పి అతని నెంబర్ తీసుకుని ఆయనకి ఫోన్ చేశారు, రమేష్ వైట్లకి ఫోన్ చేసి, ఏమండి నేను లేను అక్కడ, నా న్యూస్ వేయకండి ప్లీజ్, నా పేరు తీసేయండి అన్నా. మాకు పోలీసులు ఇచ్చారు, మేమెందుకు తీయాలని కొంచెం గట్టిగానే అరిచాడు ఆయన. అరిస్తే సరేనండి నేను మాట్లాడుతున్నాను, మీరు అరుస్తున్నారు, సరే మీరు ఎక్కడున్నారు చెప్పండి, నేను అక్కడికి వచ్చి మాట్లాడుతాను అన్నా. ఓకే, బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను రండి అన్నాడు. సో నేను ఇమ్మీడియట్ గా కాల్ చేసి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళాను. వెళ్తే అక్కడ అతను లేడు. అక్కడ వాళ్ళందరినీ అడిగే మీడియా వాళ్ళని, ఏమండి రమేష్ వైట్ల ఎక్కడున్నారు అంటే, లేదండి వెళ్ళిపోయారు అన్నారు. అంటే నేను వస్తున్నాను అని చెప్పిన తర్వాత కూడా అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఓకే, తర్వాత నేను అక్కడ అరిచాను, ఎట్లా ఎన్టీవీ వాడు న్యూస్ వేస్తాడు నా పైన, నేను అక్కడ లేనని చెప్పేసి అడగడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా అదే విధంగా మొన్న ఒక అతను ఫోన్ చేశాడు, ఎక్కడి నుంచి, ఎన్టీవీ నుంచి మాట్లాడుతున్నామండి, రమేష్ వైట్ల గారు మీకు ఫోన్ చేయమన్నా, నేను వాళ్ళ అసిస్టెంట్ అని అన్నాడు. ఓకే ఏంటమ్మా అని అడిగా. అంటే అదే మేడం ఏంటి విశేషాలు, ఏంటి ఈ న్యూస్ గురించి నేను మాట్లాడతామని ఫోన్ చేశానంటే, నేనన్నా ఇప్పుడు వరకు నన్ను అడిగి న్యూస్ వేసారా, మీ ఇష్టం వచ్చినట్టే వేస్తున్నారు కదా, నాకైతే నేను తీయించుకున్నది నెగిటివ్ వచ్చింది, అక్కడ కూడా నెగిటివ్ వచ్చింది, అయినా మీకు కోర్టుది వద్దు నాది వద్దు, నేనే మీ దగ్గర వస్తాను ఎన్టీవీకి, మీరు నా టెస్టులు చేయించండి, చేపిస్తే ఒకవేళ పాజిటివ్ వచ్చింది అనుకోండి మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాను, అదే నెగిటివ్ వచ్చింది అనుకోండి మీరేం చేస్తారో చెప్పండి అని చెప్పి నేను గట్టిగానే మాట్లాడానండి అతనితో. మాట్లాడితే అది కాదు మేడం, ఇది కాదు మేడం అని చెప్పేసి అతను ఫోన్ పెట్టేశాడు. ఓకే, ఇమ్మీడియట్ గా నేను ఛాలెంజ్ చేయగానే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయకుండా పెట్టేశారు. కట్ చేస్తే మళ్ళీ సేమ్ హేమకి డ్రగ్స్ తీసుకుంది, దానికి ఇవి వచ్చింది, మళ్ళీ పాజిటివ్ వచ్చిందనే వేస్తున్నారు. నేను ఎన్టీవీ చౌదరి గారు నమస్తే అండి, లాస్ట్ టైం కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చాను, నాకు కుదరలేదు సార్, నేను మీకు కోర్టు వద్దు, నా టెస్టులు కూడా వద్దు సార్, ఎవరిని నమ్మదు, కోర్టులో వచ్చింది కూడా నమ్మకండి, నన్ను కూడా నమ్మకండి, నేను మీ దగ్గరికి వస్తాను చౌదరి గారు, మీరు నాకు టెస్టులు చేయించండి. అలాగే TV5 మీరు ఒక్కళ్ళే కాదు న్యూస్ వేసేది, TV5 గానీ బిగ్ టీవీ గానీ ఆర్టీవీ గానీ ఇవన్నీ కూడా ఇవే న్యూస్లు ప్రచారం చేస్తున్నారు సార్. నేను ఇంత గట్టిగా వాదిస్తున్నాను, మీరందరూ చాలా పెద్ద పెద్ద పర్సనాలిటీస్, పెద్ద పెద్ద వాళ్ళు మీరందరూని, మీ దగ్గర నేను ఒక ఛాలెంజ్ కి నించుంటున్నాను అంటే అర్థం ఏంటి సార్? మీరు పెద్దవాళ్ళు కనుక వయా మీడియాగా ఈ కింద ఏం జరుగుతుందో మీకు తెలుసో లేదో నాకు తెలియదు. నాయుడు గారు, TV5 Naidu గారు, మీకు నేను 15-20 ఇయర్స్ అని తెలుసు సార్. గతంలో మీ ఇంటి పార్టీస్ కూడా నేను వచ్చాను, ఫంక్షన్స్ కి వచ్చాను, మీకు నా గురించి బాగా తెలుసు సార్, నేను ఎలాంటి దాన్నో తెలుసు. రాత్రికి రాత్రికి ఇంత మర్యాద రాలేదు సార్, హేమక్కని బిరుదు రాలేదు నాకు.
నేను వాదిస్తూనే ఉన్నాను సార్. మా ఇంటికి వచ్చి బిర్యానీ పెట్టి లైవ్ లోకి వెళ్తే కూడా వాదిస్తుంది, బొకాయిస్తుంది అని వేశారు. నా టెస్ట్లే లేవండి, నేను ఇప్పుడే ఇస్తున్నాను, మీరు ఎలాగ నెగిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది అని వేస్తున్నారు అని అరిస్తే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా హేమాని ప్రచారం చేశారు సార్ మీరు. అలాగే రవిప్రకాష్ గారు, మీరు కూడా నాకు చాలా చోట్ల కనిపించారు, చాలా పార్టీస్ లో మనం కలిసాం, డిమానిటేషన్ టైంలో కూడా కలిసాం. నేనేంటో మీకు తెలీదా? అలాగే TV5 anchors, ప్రముఖ యాంకర్స్ తో కూడా నేను పార్టీస్ చేశాను, బర్త్డే పార్టీస్ అటెండ్ చేశాము, మన సంగీతకి అదే అటెండ్ చేశాము. నేనేంటో మీకు తెలీదా సార్? సో దయచేసి మిమ్మల్ని అందరిని అడుగుతున్నారు, రాధాకృష్ణ గారు, ఏబిఎన్ రాధాకృష్ణ గారు, ప్లీజ్ అండి, మీ పెద్దవాళ్ళు గనక మీ నలుగురు ఐదుగురు డిసిషన్ తీసుకుని ప్రింటింగ్ మీడియా వాళ్ళని, యూట్యూబ్ మీడియా వాళ్ళని, మీ మీడియా వాళ్ళని ఒక చోట చేర్చుకుని మీరందరు డిస్కషన్ చేసుకుని నన్ను పిలవండి సార్. ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, నేను వస్తాను. డ్రగ్స్ అనేది నా బాడీలోనే ఉంటది కదా సార్. నాకు టెస్టులు చేయించండి అంటున్నాను కదా, నేను పబ్లిక్ గా వస్తాను అంటున్నాను. ఒకవేళ పాజిటివ్ వచ్చింది అనుకోండి సార్, మీరు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను, ఆ శిక్షను అనుభవిస్తాను నేను. సరే, నాకు నెగిటివ్ వచ్చింది అనుకోండి సార్, మీ పెద్దలందరూ కలిసి ఏం చేస్తారో మీరే నిర్ణయం తీసుకోండి సార్. ఆల్రెడీ ఫిలిం న్యూస్ వాళ్ళందరికీ నేను ఫోన్ చేశాను, నేను ఫిలిం రిపోర్టర్లు అందరికీ ఫోన్ చేశాను, వాళ్ళ అసోసియేషన్ కింద ఒకటి ఫామ్ అయింది కదా, వాళ్ళకి ఫోన్ చేశాను నేను. సాక్షి టీవీ స్వప్నతో కూడా మాట్లాడాను. అలాగే డిజిటల్ మీడియాకి సంబంధించి గ్రేట్ ఆంధ్ర మూర్తి గారితో ప్రేమతో కూడా డిస్కషన్ చేశాను. లక్ష్మీనారాయణ ఎన్టీవీ, మన ఇది వరకు మీ టీవీలోనే పనిచేసేవాళ్ళు, ఎన్టీవీలో, ఇప్పుడు TV9 కి వచ్చారు, అతనితో మాట్లాడాను, రాంబాబుతో మాట్లాడాను, నాయుడుతో మాట్లాడాను, స్వప్నతో మాట్లాడాను. తర్వాత శేఖర్, వంశీ, మా ఫిలిం న్యూస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడాను సార్. నాకు టెస్టులు చేపించండి, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను, మీరు ఏం చెప్పినా చేస్తాను, ఒకవేళ పాజిటివ్ వస్తే మీ ఇష్టమని వాళ్ళందరితో కూడా మాట్లాడాను సార్. నేను మాట్లాడిన తర్వాత కూడా ఎగైన్ ఈ న్యూస్లు వస్తున్నాయి, మేమే చూడలేదు సార్ ఇంకా షార్ట్ షీటు, మీ దాకా ఎలా వస్తుంది? ఎవిడెన్సెస్ ఏంటి సార్, నాకు అర్థం కాదు. ఈ న్యూస్లు మీరు వేయడం వల్ల మీ న్యూస్లు చూసి మా అమ్మకి యాంగ్జైటీ అయిపోయింది. మొన్న నైట్ ఇక్కడికి తీసుకుని వచ్చారు సార్. నిన్నంతా నిమ్స్ లో ఉండి డాక్టర్ భూషణ్ గారు మా అమ్మగారికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. 75 ఇయర్స్ మా అమ్మగారికి. ఆవిడకి 2 కిడ్నీలు పనిచేయవు సార్, 70% పనిచేయవు ఆవిడకి. బ్లైండ్ లో క్లాట్ ఉంది దానికి.
ఈ గుండు పాడుకున్నది గుర్తులేదు, గోరెట్టుకున్నది గుర్తులేదు. గుర్తు చేస్తున్నానంట. ఏడు చెప్పుకున్నా కుర్రాడు. అంతే, అదే అది కూడా గుర్తులేదు నాకు.
మీ వల్ల నేను పరువు కోసం చచ్చిపోతాను సార్, పరువు కోసం చచ్చిపోతాను నేను. నా ఫ్యామిలీ తలదించుకునే పని ఈ రోజు వరకు చేయలేదు, నా ఇండస్ట్రీ నా వల్ల తలదించుకునే పని ఏ రోజు చేయలేదు సార్. ఈ రోజు కూడా చెయ్యను, గతంలో చేయలేదు, ఫ్యూచర్ లో చెయ్యను సార్. దయచేసి దండం పెడుతున్నాను మీకు, దయచేసి మీ పెద్దవాళ్ళందరూ రాధాకృష్ణ గారితో సహా నాయుడు గారు, రాధాకృష్ణ గారు, ఎన్టీవీ చౌదరి గారు, మీరందరూ కలిపి ఒక డిసిషన్ తీసుకుని నన్ను ఒక 2-3 రోజుల్లో మీ దగ్గరికి పిలవండి సార్. పిలిచి నాకు టెస్టులు చేయించండి, కోర్టు వద్దు ఏమొద్దు, మీరు టెస్టులు చేయించండి, నేను రెడీగా ఉన్నాను. నేను మీకు అందరికీ సారీ చెప్తాను సార్, మీరు ఏ శిక్ష చేసినా అనుభవిస్తాను. అలాగే నాకు నెగిటివ్ వస్తే నాకేం న్యాయం చేస్తారో చెయ్యమని అడుగుతున్నాను సార్ నేను.
Thank you sir.